ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మంచి ఉద్యోగం రావాలన్నా, అర్హత తగిన ఉద్యోగం పొందాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి అనన్నా, అలాగే మంచిగా విద్యలో ఉన్నత విద్యకు వెళ్ళాలి అన్నా, విద్యలో రాణించాలి అనన్నా, ఆదివారం రోజున ఉదయం 8 గంటల లోపుగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించాలి. ఆదివారం ఒక రోజున కాదు, ఆదివారం మొదలుకొని 11 రోజుల పాటు ఈ ప్రాసెస్ చేయాలి. కంటిన్యూస్గా 11 రోజులు నాన్న, ఆదివారం నుంచి 11 రోజుల పాటు వరుసగా చేయాలి. ఇప్పుడు చెప్పే పరిహారం ఉదయం 8 గంటల లోపు సూర్య భగవానుడికి స్నానం చేసి వచ్చిన వెంటనే సూర్య భగవానుడికి ఒక రాగి చెంబులో నీళ్లు అనేవి తీసుకుని అందులో కొంచెం బెల్లం కూడా వేయండి. బెల్లం వేయటము, అలాగే పసుపు రంగు పువ్వు, కొద్దిగా బెల్లం, బెల్లం అంటే పెద్ద ఎక్కువ కాదు, కొంచెం ఇలా చాకుతో తురిమి కొంచెం బెల్లము, పసుపు రంగు పూలు అందులో వేసి అది సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మీరు గాయత్రి మంత్రాన్ని 108 సార్లు చదవండి. గాయత్రి మంత్రం గుర్తుపెట్టుకొని 108 సార్లు చదవండి. ఈ విధంగా ఆదివారం మొదలుకొని 11 రోజుల పాటు వరుసగా చేయండి. వరుసగా 11 రోజుల పాటు చేయండి నాన్న. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం కానీ, మంచి ఉద్యోగం రావటం కానీ, లేదనంటే అర్హత తగిన ఉద్యోగం రావటం కానీ, చదువులో రాణించటం విషయంగా కావచ్చు, అన్నిటికీ కూడా ఈ పరిహారం చక్కగా సపోర్ట్ చేస్తున్నానా. కొంతమందికి ట్రాన్స్ఫర్ కావాలని కూడా కోరుకుంటూ ఉంటారు, వాళ్ళకి నచ్చిన ప్రదేశానికి. వాళ్ళు కూడా ఈ పరిహారం ఆచరించండి. వాళ్ళకు కూడా సూర్య భగవానుని అనుగ్రహం వలన వారి మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరి డెఫినెట్గా మీరు అనుకున్న ప్రాంతానికి కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే చాలామందిని గమనిస్తూ ఉంటాము, ఫ్యామిలీ ఒక చోటు ఉంటుంది, ఆ ఒక్క వ్యక్తి ఉద్యోగం ఒక చోటు ఉంటుంది, చాలా బాధపడుతూ ఉంటారు, అందరూ ఒక చోట ఉండాలి అని చెప్పేసి. అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం చేస్తే వాళ్ళకు కూడా మనసులో కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈ విధంగా 11 రోజుల పాటు వరుసగా చేయండి. ఆ సూర్య భగవానుడికి అర్ఘ్యం అనేది ఇచ్చిన తర్వాత 108 సార్లు గాయత్రి మంత్రాన్ని చేయండి. ఇలా వరుసగా చేశారంటే డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటిది ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, ట్రాన్స్ఫర్కి సంబంధించి కావచ్చు, మనసులో కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది.